అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. నేను పెసర వడియాలు కానీ పెసరపప్పు నానబెట్టానండి. నేను ఒక అర కేజీ పప్పు నానబెట్టుకున్నాను. అంటే ఒకళ్ళం పెట్టాలంటే కష్టం కదా, సింపుల్గా ఉంటుంది కొంచెం కొంచెం పెట్టుకుంటేనని. నైటు నేను 12 ఆ టైంకి నానబెట్టాను. ఉదయం తొందరగా పెట్టేసుకోవాలి కదా. పొట్టంతా క్లీన్ చేసేసి పప్పు అనేది డ్రైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక చుక్క నీరు కూడా ఉండకూడదు. పప్పులో ఒక చుక్క కూడా నీరు కూడా ఉండకుండా మనం శుభ్రంగా పొట్టు అంతా కడిగేసుకోవాలి. లేకపోతే వడియాలు అక్కడక్కడ కొంచెం నల్ల నల్లగా కనిపిస్తాయి కదా. ఇక నేనైతే శుభ్రంగా పొట్టు తీసేసి ఒక చిల్లులు గిన్నెలో వేసేస్తున్నాను. వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం గ్రైండర్లో వేసుకుని ఒక చుక్క నీరు కూడా వేసుకోకూడదు. అలా చేస్తేనే వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి కాకుండా నేను ఇప్పుడు 3 రకాల పప్పులతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను 3-4 రకాల పప్పులతో వడియాలు పెడతాను. అవి మంచి టేస్ట్గా ఉంటాయండి, పులుసులకు కానీ ఇగురికి కానీ. ఇవైతే ఓన్లీ ఉట్టు పెసర వడియాలే, ఇగురికి చాలా బాగుంటాయి. మామిడికాయ కానీ పాలు కానీ పోసుకుని వండుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఒక్క చుక్క నీరు కూడా పోయకుండా వేసాను. ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. మరీ ఫైన్గా కాకుండా కొంచెం, మరీ బరక కాదు మరీ ఫైన్ కాదు, మధ్యస్థంగా రుబ్బాలి. రుబ్బి తీసిన తర్వాత మనం అప్పుడు వడియాలు పెట్టేటప్పుడు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఇది పెసరపప్పు కదా. ఇది ఇప్పుడు నేను కొంచెం ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, కూరల్లో వేసే వడియాలు కాబట్టి. కొద్దిగా ఉప్పు వేసి కొంచెం పచ్చిమిరకాయలు పేస్ట్ వేసాను. కొంచెం బాగుంటుంది ఇలా పచ్చిమిరకాయలు కచ్చాబచ్చాగా దంచుకుని ఇలా కలిపేసి మనం వెంటనే వడియాలు పెట్టేసుకోవాలన్నమాట. లేదంటే ముందుగా కలిపి ఉంచామంటే వడియాలు అనేవి గుండైపోయి రావు. ఇలాగ చేత్తో చిన్న చిన్నగా పెట్టేసుకున్నాం అనుకోండి మనం, అవి మధ్యాహ్నం 12 1 గంట ఆ టైంకి వాటికి అయ్యే ఊడొచ్చేస్తాయండి. మనం అవి తీయాల్సిన అవసరమే ఉండదు, మనం కవర్ మీద పెట్టుకుంటున్నాం కదా. నుంచి వాటికి అయ్యే ఊడొచ్చేస్తాయి అన్నమాట. చక్కగా ఊడిపోయి మనం తీయాల్సిన అవసరం లేకుండా ఉంటాయి. అవి తీసుకుని మధ్యాహ్నం నుంచి ఎండ ఉంటుంది కదా, అయ్యో చూడండి ఒక పక్క నుంచి ఊడొచ్చేస్తూ ఉన్నాయి వడియాలు, అదే చూపిస్తున్నాను నేను. అలా అంటే పొట్టులా రాలిపోతాయి. ఇగో ఒక పక్క నుంచి ఊడు వచ్చేస్తూనే ఉన్నాయి. మధ్యాహ్నం అయింది. మొత్తం అన్నీ కూడా మనం లాగేసి రాకపోతే ఉన్నవి తీసేసి సాయంత్రం వరకు ఎండబెట్టేసుకుంటే చక్కగా ఎండిపోతాయండి. ఇగోండి వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేసినవి. నేను ఈరోజు పెసర వడియాలు పెట్టాను కదా, ఇంకో రోజు 3 రకాల పప్పులతో వడియాలు పెడతాను. ఆ తర్వాత పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, గుమ్మడి వడియాలు ఇవన్నీ వస్తాయి వన్ బై వన్.
కాకపోతే కొంచెం లేటుగా పెడుతున్నాను, నాకు ఇంటి దగ్గర కొద్దిగా పని అవ్వట్లేదు. చూసారు కదా, చక్కగా వచ్చినాయి. ఇవి మామిడికాయ వేసుకుని వండుకున్న, పాలు పోసుకుని వండుకున్న ఎంత బాగుంటుందండి ఇగురు, చాలా బాగుంటుంది. బీరకాయలు వేసుకోవచ్చు. తర్వాత కొంచెం వెన్నతో మజ్జిగ ఒకటి చేశాను నేను. ఇక ఇలాగా నేను పెరుగు మీద మీగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఒక 15 రోజులకి, 10 రోజులకి. ఈసారి అయితే ఒక 20 రోజులు, 18 రోజులు అయిపోయిందండి చేయడానికి, లేట్ అయిపోయింది. నా దగ్గర చంటిబాబు ఉన్నాడు కదా, అందువల్ల పని అవ్వట్లేదు నాకు. చక్కగా అంతా మిక్సీ కొట్టేసుకున్నాను. చూసారు కదా ఎన్నపూస అనేది ఎంత బాగా వచ్చిందో. నేను ఎప్పుడు ఇంట్లోనే పాల్లో తీసి రెడీ చేస్తాను, ఎందుకంటే మాకు గేదెలు ఉన్నాయి కాబట్టి నాకు ఫస్ట్ నుంచి అలవాటు. ఇప్పుడంటే గేదెలు లేవు, ఇది వరకు గేదెలు ఉండేవి. ఇదంతా శుభ్రంగా వాటర్ పోసి కడిగేసి అప్పుడు కాసేస్తాను. కాసింది నేను అమ్మడం అలాంటిది ఏమీ చేయనండి. నాకు ఇంట్లోకి ఓన్లీ దేవుడి దగ్గర ప్రసాదాలకి, లేదంటే ఇంట్లో మా వాళ్ళు వేసుకుంటారండి, బాగానే వేసుకుని తింటారు నెయ్యి అనేది. పప్పుకి, ఆవకాయకి అలా వేసుకుంటారు ఇంట్లోనూ. మా హస్బెండ్, మా బాబుకి ఇష్టం, నాకు కూడా ఇష్టమే. ఆ తర్వాత ఏమో మళ్ళీ ప్రసాదాలు ఎక్కువ చేస్తానండి దేవుడికి, దానివల్ల ప్రసాదాలకి అయిపోతుంది. ఇది వాటర్ పోసి శుభ్రంగా కడిగి తెచ్చిపెట్టాను. నేను ఒక చేత్తో షూట్ చేయడం వల్ల వీడియో అనేది మీకు కొంచెం పక్కగా కనిపిస్తుంది, ఏమనుకోవద్దు. ఇది చక్కగా సిమ్లో పెట్టి దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో మరగబెట్టామనుకో మనకి మాడకుండా ఉంటుంది. అది పెట్టేసి అటు ఇటు వెళ్ళిపోయామనుకో అది మాడిపోద్దండి, నెయ్యి అనేది ఇట్టు మాడిపోతుంది. చక్కగా దగ్గరుండి మరగబెట్టుకున్నాం అనుకో మనకి ఎటువంటి ప్రాబ్లము పాడవడం అలాంటిది ఏమి ఉండదు. నేను ఎప్పుడు ఇలానే కాస్తాను. చక్కగా మరిగిపోయింది చూసారా ఎర్రగానే. నా దగ్గర నెయ్యి ఎప్పుడు పూస పూసగా వస్తుందండి, చాలా బాగా మరగబెడతాను నేను నెయ్యి అయితే బాగా చేస్తాను. దీంట్లో పోసుకున్నాను కదండి, నేను ప్రసాదాలకు వాటికి ఉపయోగించుకుంటాను అనమాట. చక్కగా బాగానే వచ్చిందండి. మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను, ఎందుకంటే నాకు బాబుతో కుదరట్లేదు అందుకుని. ఇంకేంటి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంక ఇంతటితో ఎండ్ చేసేస్తాను. మీకు మీరు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేరు చేయడం మర్చిపోకండి. చూడండి, సింపుల్గా ఈజీగా ఉంటాయి మన వీడియోస్ అనేవి. చూడండి చక్కగా ఎంత బాగా సువాసనతో కమ్మగా ఉంది. మీరైతే వాసన పీల్చలేరు కానీ. Bye friends.